Hello everyone, welcome back our channel. ఈరోజు వచ్చేసి మన చైల్డ్హుడ్ టైంలో తినేటోళ్ళం మామిడి తాండ్ర అంటాడు కదండి, ఆ రెసిపీ ఎట్లా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ మ్యాంగోస్ మనకి ఎన్ని కావాలో అన్ని మ్యాంగోస్ తీసుకుని వాటిని నీట్గా వాష్ చేసుకుని పైన ఉన్న పీల్ అంతా తీసేసుకుని వాటిని గ్రేట్ చేసి పెట్టుకోవాలండి. ఆ గ్రేవీ అంతా కూడా మనం మిక్సీ జార్లో వేసుకుని అందులో ఇలైచి అండ్ కొంచెం షుగర్ లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఒక ఇలాచీ యాడ్ చేసుకుని పేస్ట్ పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఒక ప్యాన్లో నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మనం ఫస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్న మ్యాంగో పేస్ట్ ఉంటుంది కదా, అది యాడ్ చేసుకుని అందులో ఒక కప్పుకి ఒక కప్ ఆఫ్ షుగర్ యాడ్ చేసుకోవాలండి. అది థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేసుకుని ఒక ప్లేట్కి ఆయిల్ అనేది మనం అప్లై చేసుకుని ఆ గ్రేవీ ఉంటుంది కదా, అది దీంట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. పలచగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. పలచగా ఉంటే మనకి తాండ్ర అనేది బాగా వస్తుంది. అట్లా ఎండలో ఎండ బాగా వేస్తే 2 to 3 డేస్లో అయిపోతుంది. నాకైతే కొంచెం వర్షాలు పడడం వల్ల అది 4 డేస్ వరకు టైం పట్టిందనమాట. తర్వాత అది డ్రై అయిపోయిన తర్వాత మనకు నచ్చిన షేప్లో, ఓవెల్ షేప్లో ఆర్ స్క్వేర్ షేప్లో కానీ మనం కట్ చేసుకుంటే అది 10-15 డేస్ వరకు స్టోర్ ఉంటుందండి. అది కనుక కరెక్ట్గా వస్తే 1 మంత్ కూడా స్టోర్ ఉంటుంది. మనకి ట్రై చేసే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. మనం పర్ఫెక్ట్గా చేస్తే ఒక నెల కూడా స్టోర్ ఉంటుంది. అవి లేయర్స్ వస్తాయి కదా, అవి టేస్ట్ చేస్తే చాలా బాగుందండి. వీడియోకి అయితే లైక్ చేయండి.